రావాలి ట్రైనింగ్ సేమ్ కార్ప్రైన్ ట్రైనింగ్ అప్పుడు నడుస్తుంది నాలుగు రోజులు ట్రైనింగ్ అయిపోయింది వన్ వీక్ లో నాలుగు వేలు పడ్డాయి సార్ రావడం ఇప్పుడు మీరున్నారు నాది సెంటర్ గవర్నమెంట్ సెంటర్ నేను ఆన్లైన్ చేస్తాను అప్లికేషన్ ద్వారా ఫైవ్ డేస్ ఉంటుంది బయోమెట్రిక్ క్యాస్ ఉన్నారు అది ట్రైనింగ్ అయింది

ఓకేనా డిసెంబర్ ఆలో ఒక ఆరు నెలలు ఏడు నెలలు గ్యాప్ లో చేయించుకున్నారు చూసారా వాళ్ళకే వచ్చింది తప్ప లేటెస్ట్ ఈ మధ్య నెల రెండు మూడు నెలలు చేసిన ఎవరికీ రాలేదు వాళ్ళందరూ కూడా డేటా మాకే వచ్చింది మళ్ళీ ట్రైనింగ్ మీ పేర్లు వచ్చినాయి అంటే आना लगे सर सर डीजे सर्टिफिकेट इकडे नीर इस्तार ट्रेनिंग घेताना ते नीर इस्तार होता ना हां ओके हां बोल सर आता नंतर चाळतात हां बोल नीर इस्तार करतो नंतर दाखवतो हां काय काय सर्टिफिकेट पाहिजे की सर्टिफिकेट काय आहे एवढं डाउट ना आपण विचारले आपण माहिती मारलं मग सर्टिफिकेट వస్తే సార్ ట్రైనింగ్ సెంటర్ నుంచి డౌట్స్ అడగవచ్చు ఇబ్బంది లేదండి మీకు ట్రైనింగ్ సర్టిఫికేట్ వచ్చినాయండీ హాస్టల్ చెప్పనట